హలో అండి, welcome to Anu Prem vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని అయితే ఎప్పుడు ప్రార్థిస్తామండి. ఈ వీడియో ఏంటంటే మా చెల్లి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు మీకు భీమవరం నుంచి అత్తిలి వరకు ఉనికిలి మీదుగా ఉండే టెంపుల్స్ అన్ని కూడా మీకు చూపిస్తానండి వీడియోలో. ప్రతి ఒక్కటి చూడండి, వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చాలా బాగుంటుంది. వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, మీ లైక్ మాకు చాలా అవసరం అండి. అను అయితే వాయిస్ చెప్పిందండి, ఆ వాయిస్ సరిగ్గా రాలేదని చెప్పి ఇక్కడైతే మ్యూట్ చేసేసాను. మా మమ్మీ అయితే అందరికి హాయ్ అయితే చెప్పారనమాట.
హాలిడేస్ అయితే కంప్లీట్ అయినాయి అనమాట. పిన్ని వాళ్ళ ఇంటి నుంచి మా ఇంటికి రిటర్న్ జర్నీ అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర 10 డేస్ అయితే బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు మా ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట.
ఇప్పుడు ముందుగా పాలకోడేరు ఊరి చివరిలోనండి శ్రీ రాజరాజేశ్వరి ముక్తేశ్వర ఆలయం అండి, శివాలయం అనమాట. ఈ గుడి చాలా ప్రత్యేకమైందండి. మేము ఇంతకు ముందు ఒకసారి వెళ్ళి అభిషేకం అవి చేయించుకున్నాం అనమాట. ఈ గుడికి చాలా ప్రత్యేకత అయితే ఉంది. కొంచెం ఎదరికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అయితే చాలా హైట్లో ఉంటుందండి. చాలా బాగుంటుందండి ఆంజనేయ స్వామి విగ్రహం అయితే. ఇంకా మేము వెళ్ళేటప్పుడు అయితే చాలా ఆ రోజు క్లైమేట్ చాలా బాగుందండి. కొంచెం ఎదరికి వెళ్ళిన తర్వాత వర్షం కూడా పడిందండి, చాలా మబ్బులు అనమాట. ఇప్పుడు మోగల్లు అయితే ఎంటర్ అయ్యామండి. మోగల్లులో ఈ దేవాలయం అయితే చాలా ప్రత్యేకత అండి. అమ్మవారు ఈ గుడి ఏంటంటే ఇద్దరు అమ్మవార్లు అయితే ఉంటారండి. ఇలా ఎంట్రన్స్ కూడా 2 ఆర్చులు ఉంటాయి, అలాగే 2 గోపురాలు అయితే ఉంటాయండి. రెండు దేవాలయాల్లో కూడా అమ్మవార్లు అనేది ఉంటారనమాట. ఒక అమ్మవారి పేరు వచ్చేసి పిన్నేరమ్మ తల్లి అండి, ఒక అమ్మవారి పేరు మారమ్మ తల్లి. ఈ జాతర మాత్రం చాలా బాగా చేస్తారండి మోగల్లులోని. చాలా అంగరంగ వైభవంగా జాతర అయితే జరుపుతారనమాట. ఇది ప్రాంగణంలో ఎంట్రన్స్లోని ఇలా పుట్ట అనేది ఉంటుందండి. అది మామూలుగా వాళ్ళు ఏర్పాటు చేసిందే అనమాట. ఇంకా గుడి అంతా కూడా మీరు చూసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. చూడడానికైతే చాలా నచ్చుతుందండి ఈ టెంపుల్ అనేది. మెయిన్ రోడ్డు పక్కనే ఉంటుందండి. మీకు వెళ్ళేటప్పుడు భీమవరం వెళ్ళేటప్పుడు అలాగే అత్తిలి వెళ్ళే వాళ్ళకైతే చాలా స్పష్టంగా అనేది గుడి కనిపిస్తుంది. ఈ తల్లి పేరు పిన్నేరమ్మ అమ్మవారండి. చాలా స్పష్టంగా ఎంత బాగా ఉన్నారో మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి.
అలాగే ఇప్పుడు మారమ్మ తల్లిని కూడా చూపిస్తానండి. ఆ అమ్మవారిని కూడా చూడండి. ఇది వచ్చేసి మారమ్మ తల్లి అమ్మవారండి. ఈ అమ్మవారి జాతర మాత్రం చాలా బాగా చేస్తారండి మోగల్లులోని. మీరు కూడా వెళ్ళాలనుకున్నప్పుడు ఈ గుడిని అయితే దర్శించండి. చక్కని వాతావరణంలో చక్కని పల్లెటూరులో అయితే ఈ టెంపుల్ అయితే ఉందండి. చుట్టూ కూడా మీరు చూడొచ్చు, పొలాలు మధ్యలోనే ఉంటుందన్నమాట. ఒకవైపు మెయిన్ రోడ్ అండి, మెయిన్ రోడ్ పక్కన అనమాట. చాలా బాగుంటుంది గుడి ప్రాంగణం, గుడి అంతా కూడాను. ఈ పుట్టలో నాగుల చవితికి అయితే పాలు పోస్తారనుకుంటండి, ఎందుకంటే గుడ్లు అవి ఉన్నాయన్నమాట. లోపలంతా మట్టిగానే ఉంది. కొంచెం అక్కడ నుంచి కొంచెం ఎదరికి వచ్చిన తర్వాత మోగల్లులో మళ్ళీ ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం అనేది ఇలా ఉంటుందండి. పక్కన ఈ దేవాలయాలు ఉంటాయన్నమాట. మోగల్లు ఊరైతే ఇలా ఉంటుందండి. మీకు కనిపిస్తుంది కదండి ఆ టెంపుల్. అది రోడ్డుకి తిన్నగా అయితే ఉంటుందన్నమాట టర్నింగ్లో. అది వచ్చేసి శివాలయం అండి. ఇక్కడ శివయ్యని పాతాళ భోగేశ్వర స్వామిగా కొలుస్తారండి. ఎందుకంటే ఇక్కడ శివలింగం ఒక నుయ్యిలా ఉంటుంది, అందులో అయితే ఉంటుందండి. అందుకే పాతాళ భోగేశ్వర స్వామిగా ఇక్కడ కొలవబడుతున్నారనమాట. ఇది మెయిన్ రోడ్డుకి ఎదురుగానే ఉంటుందండి, టర్నింగ్ అన్నమాట. ఇప్పుడు ఇటు నుంచి అయితే మనం ఉనికిలైతే వెళ్తాము. టెంపుల్ అంతా కూడా ఒకసారి చూడండి. మీకు అన్నీ కూడా బయట నుంచే చూపిస్తున్నానండి. అంటే అది క్లోజింగ్ టైం అనమాట. మేము వెళ్ళినప్పుడు టెంపుల్స్ అన్నీ కూడా క్లోజ్లో ఉన్నాయి, అందుకే మీకు బయట నుంచే ప్రతి టెంపుల్ చూపిస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదండి, మా గోదావరి జిల్లాలో మాత్రం ప్రకృతి చాలా అందంగా ఉంటుందండి. ఆ రోజు మబ్బులతో అసలు చాలా బాగుంది క్లైమేట్ అయితే. దారంతా కూడా చాలా బాగుంటుందండి. అటు ఇటు చెట్లతో పొలాలు అంతా కూడా వ్యూ మీరు చూడొచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉనికిలైతే ఎంటర్ అయిపోయామండి. ఉనికిలో శ్రీ పల్లాలమ్మ తల్లి అమ్మవారండి. ఇక్కడ గుడి చాలా ప్రత్యేకమండి. ఇక్కడ జాతర అనేది చాలా బాగా జరుగుతుందన్నమాట. ఎక్కడెక్కడి నుంచో కూడా జనాలు వస్తూ ఉంటారు ఆ తల్లిని దర్శించుకోవడానికి. ఒకసారి మీకు ఇన్స్టాలో రీల్ పెట్టానండి. మన ఇన్స్టాగ్రామ్ పేజ్ తెలియకపోతే ఒకసారి చూడండి, ప్రేమ్ మెగా 3 అండి. ఆ ఛానల్లో ఈ రీల్ అయితే పెట్టానన్నమాట. ఏ ఊరైతే అది గెస్ చేసి చెప్పండి అని. ఎవరు చెప్పలేకపోయారండి. ఊరైతే ఉనికిలన్నమాట. ఊరంతా కూడా చాలా బాగుంటుందండి, పాత లోగిళ్ళు అనమాట. అలాగే మనం ఉనికిలి పొలిమేరలోకి వెళ్ళిన తర్వాత పోలేరు అమ్మవారి గుడి అయితే ఉంటుందండి ఇక్కడ.
ఇక్కడ నుంచి కొంచెం ఎదరికెళ్ళిన తర్వాత ఆరవిల్లి ఉనికిలి మధ్యలో అయితే ముసలమ్మ తల్లి అమ్మవారి గుడి అయితే ఉంటుందండి. చాలా చిన్న గుడి అనమాట. ఇక్కడ నుయ్యి కూడా ఉంటుందండి. ఆ నుయ్యిలో వాటర్ చాలా చల్లగా అయితే ఉంటాయి. అంటే పొలాల దగ్గర అయితే ఉంది కదండి. ఇదిగోండి అమ్మవారి టెంపుల్ ఇదే అనమాట. ముసలమ్మ తల్లి అమ్మవారండి. చాలా చిన్న గుడి అనమాట. ఇదిగోండి ఆ తల్లిని మీరు కూడా దర్శించుకోండి. చక్కగా నవ్వుతూ ఉన్న ఫేస్తో అమ్మవారు చాలా బాగున్నారు కదండి. ఇంకా ఇక్కడ మేము దర్శనం అయితే చేసుకున్నాము. ఇంకా తల్లికి దండం పెట్టేసుకుని అక్కడ నుంచి అయితే వెళ్ళామన్నమాట. ఆరవల్లి ఊరికైతే ఎంటర్ అయిపోయామండి. ఇప్పుడు ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి గుడి చాలా బాగుంటుందండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. గుడి అయితే మీరంతా కూడా ఇప్పుడు ఒకసారి చూడండి మొత్తం కూడాను. అదే ఆరవల్లిలో వేమన గుడి కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అదైతే వీడియో మిస్ అయిందండి. ఇది ధ్వజస్తంభం అండి ఎంట్రన్స్లోని. టెంపుల్ అంతా కూడా చాలా బాగుందండి. అసలు ఆ రోజు ఉన్న క్లైమేట్కి ఆ మబ్బులు అవి చూడండి. అప్పుడే కరెక్ట్గా వర్షం కూడా పడిందనమాట. ఆ రోజు కరెక్ట్గా శనివారం అనమాట అండి. అప్పుడు వెళ్ళి ఇంకా వెంకటేశ్వర స్వామిని అయితే దర్శించుకున్నాము. మీరు అటువైపు వెళ్తే ఈ గుడి అస్సలు మిస్ అవ్వకండి, తప్పకుండా వెంకటేశ్వర స్వామి గుడికైతే వెళ్ళండి. చూడండి అయ్యవారు ఎంత చక్కగా దర్శనమిచ్చారో. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి మనందరికీ కూడా చాలా బాగా దర్శనం అయితే ఇచ్చారండి. గుడంతా కూడా ఒక్కసారి చూడండి. చక్కని వాతావరణంలో చక్కగా ఆ చుట్టూ మొక్కలు, వెనక వైపు పెద్ద చెరువు అయితే ఉందండి. చాలా బాగుంటుందండి గుడి అయితే. మీరు తప్పకుండా ఈసారి ఈ గుడికైతే దర్శించండి, గుడికి తప్పకుండా వెళ్ళండి.
ఇంకా ఆరవల్లి నుంచి వెళ్ళేటప్పుడు చివరిలో అయితే అమ్మవారి గుడి అయితే ఉంటుందండి. ఇలాగా ఇది అమ్మవారి టెంపుల్ అండి. ఇంకా ఊరు దాటిన తర్వాత మనకి ఇలాగ రైల్వే గేట్ అయితే తగులుతుందండి. కరెక్ట్గా అప్పుడే గేట్ వేశారనమాట. ఇంకా కాసేపు అయితే వెయిట్ చేసాము. తర్వాత అయితే అక్కడ నుంచి బయలుదేరామండి. ఇంకా అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత ఇదైతే నత్తారామేశ్వరం ఎంట్రన్స్ అండి. ఆర్చ్ చూసారు కదా, మీకు నత్తారామేశ్వరం వీడియో ఉంటుందండి, అది తప్పకుండా చూడండి. ఇంకా మేము లంచ్ టైం అయితే అయ్యిందండి. చాలా టైం అయిందని చెప్పి ఇక్కడ లంచ్కి అయితే ఆగాము. ఇక్కడ ఫుడ్ అయితే బాగుంటుందండి. చిన్న హోటల్ అయినా సరే అక్కడ చాలా బాగుంటుంది అనమాట భోజనం. ఇంకా రోజు సాటర్డే అని చెప్పి ఇంకా మీల్సే తిన్నామన్నమాట. ఫస్ట్ అయితే పులిహోర వేశారండి, తర్వాత పప్పు, అలాగే బంగాళదుంప వేపుడు, మిర్చి కర్రీ అయితే వేశారనమాట. తర్వాత ఇలాగా అప్పడాలు అయితే వేశారు, అదండి వడియాలు అయితే వేశారండి. వాటితో పాటే సాంబార్, అలాగే పెరుగు, ఇంకో కర్రీ ఏదో వేశారండి. అదైతే మిస్ అయ్యాను, గుర్తులేదనమాట. ఇంకా లంచ్ అయితే చేసాము, చేసి బయలుదేరిపోయామండి. మీకు ముందు వీడియోలో నేను పోస్ట్ చేశానండి, అక్కడైతే వీడియోస్ తీసామన్నమాట నత్తారామేశ్వరం గుడి దగ్గర. ఇక్కడ అలా దిగినప్పుడే అనుష అలా ఆడుకుందండి. తర్వాత అయితే వచ్చేసిందనమాట. ఇంకా అక్కడ నుంచి అయితే బయలుదేరాము. ఇది కూడా గ్రామదేవత అండి. ఈ గుడి వచ్చేసి అమ్మవారి గుడి అనమాట. ఇక్కడ వంటలు అవి చేసుకుని తింటారండి, పొలిమేర దేవత కదా. అలా కొంచెం ఎదరకొచ్చిన తర్వాత పాలైతే వస్తుందండి. పాలిలో ఆంజనేయ స్వామి విగ్రహం చూసారండి. ప్రతి చోట కూడా నుంచునైతే విగ్రహం ఉంటుంది కదా, ఇక్కడైతే చక్కగా అలాగా ఆయన ధ్యానం చేసుకుంటున్నట్టు కూర్చునైతే ఉంటుందండి విగ్రహం. చాలా బాగుంటుంది ఆంజనేయ స్వామి విగ్రహం అండి. అలా కొంచెం ఎదరకొచ్చిన తర్వాత రాలింగ్ అయితే మీకు ఇది విఘ్నేశ్వర స్వామి గుడి అండి. రాలింగ్లోని అమ్మవారి జాతర జరిగింది కదండి అప్పుడే, మంటాలమ్మ తల్లి జాతర. ఆ సెట్టింగ్స్ అన్ని అప్పుడే తీస్తున్నారనమాట. చాలా బాగా జరుగుతుందండి.
వీడియో.
కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.